పెండింగ్ బిల్లుల విషయంలో బిల్లులు కూడా మరి పోనీ పైసలు ఎట్లా వస్తున్నాయని అంటే నెలకు 1000 కోట్లు బాకీ చేస్తున్నారు. 13 వారాల, సారీ, వారానికి 1000 కోట్లు, 13 వారాలలో 13,000 కోట్లు చేసిండ్రు. 13 వారాలలో 13,000 కోట్లు బాకీ తీసుకొచ్చిర్రు. మళ్ళా ఇప్పుడు కొత్తగా బాండ్లు ఇవాళ హరాసుకు పెట్టిర్రు. 4,000 కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ల బాండ్లు విక్రయం చేస్తున్నారు. అంటే మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఈ మార్చి కాగానే ఏప్రిల్ కోసం మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు. అంటే జీతాలు ఏదెందుకు బాకీలే, బిల్లులు ఏదెందుకు బాకీలే. మరి ఈ రాష్ట్రం ఏ రకంగా మరి ముందుకు పోతుందో మాకు అర్థం కావడం లేదు. కానీ వారానికి 1000 కోట్ల రూపాయలు బాకీ చేసిన తర్వాత రేపు ఈ రాష్ట్ర పరిస్థితిని ఆలోచన చేస్తేనే చాలా భయమైతా ఉన్నది. మరి కొత్తగా ఇప్పుడు బాండ్ల విక్రయం ద్వారా 4,000 కోట్ల రూపాయలకు మళ్ళీ కొత్త ఒక మరి ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నట్టుగా ఈ రోజు మన పేపర్లో చూసినాం. అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నదో దీన్ని బట్టి చాలా స్పష్టమైతా ఉన్నది.